అందరికీ నమస్తే. యూట్యూబ్లో ఇంతవరకు ఎప్పుడు ఎవరు ఎక్కడ చూపించని ఒక సూపర్ టిప్ని మీకు చూపించబోతున్నానండి. ఒక వేస్ట్ సర్ఫ్ కవర్ని నేను మొక్కలకి ఎన్ని విధాలుగా యూజ్ చేయవచ్చు ఈ వీడియోలో చెప్తాను. వీడియోని చూస్తూ ఉండండి. వీడియో స్టార్ట్ చేసే ముందుగా మీలో ఫస్ట్ టైం ఎవరైనా సరే నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ అయితే వీడియో లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. చాలామంది నా వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి. మీరు చేసే ఒక్క లైక్ నాకు చాలా ఎనర్జీని అందిస్తుంది. తప్పకుండా లైక్ చేయండి. ఇక్కడ చూసారు కదా, నేను ఒక సర్ఫ్ లిక్విడ్ కవర్ని తీసుకున్నాను. ఇది దాదాపు 3.2 లీటర్స్ ఉందన్నమాట. కొంచెం పెద్ద కవర్ అనమాట. క్వాలిటీ కూడా మంచిగా ఉందన్నమాట. అంటే ప్లాస్టిక్ కవర్ అనేది కొంచెం మందంగా ఉంది. మనము దీనితోటి మొక్కల్ని చక్కగా పెంచుకోవచ్చు, అలాగే compost బిన్లా కూడా వాడుకోవచ్చు. అది ఎలాగో తెలుసుకుందాం. జనరల్గా మనము ప్లాస్టిక్ అనేది ఎక్కువగా వాడుకుంటూ ఉన్నాం కదా, వాటిని వీలైనంత వరకు ఇలా మనం రీసైకిల్ అనేది చేసుకోవాలి. ఎందుకంటే ఎలాగో మనం ప్లాస్టిక్ యూసేజ్ అనేది వాడడం చాలా వరకు కంట్రోల్ చేస్తున్నాం, కానీ కంప్లీట్గా అయితే మనం చేయలేం కాబట్టి ఇలా వీలైనంత వరకు మళ్ళీ వాటిని మనం రీసైకిల్ అనేది చేసుకోవచ్చు. ఇక్కడ నేను పైన కొంచెం కట్ చేశానండి. అడుగును కొంచెం సర్ఫ్ లిక్విడ్ ఉంది కదా, అది కూడా నేను క్లీన్ చేసి తీసుకొస్తాను. ఎందుకంటే ఆ లిక్విడ్ అనేది మొక్కలకి మంచిది కాదనమాట. ఇక్కడ నేను అడుగున ఈ సిజర్స్ తోటి హోల్స్ అనేది పెట్టుకుంటున్నాను. మీరు కావాలంటే ఏదైనా సరే ఐరన్ రాడ్ తీసుకొని ఇక్కడ కొంచెం వేడి చేసి ఈ కవర్కి మొత్తం హోల్స్ అనేది పెట్టుకోండి. మరీ ఎక్కువ అవసరం లేదండి, అక్కడ కొన్ని అక్కడ కొన్ని పెట్టుకోండి. అడుగును మాత్రం తప్పకుండా హోల్స్ అనేది అవసరం. ఎందుకు ఇలా హోల్స్ పెట్టుకోవాలంటే మనము జనరల్గా ఏ పాట్లో అయినా సరే మొక్కని పెట్టుకునేటప్పుడు కంపల్సరీగా డ్రైన్ హోల్స్ అనేది పెట్టుకుంటూ ఉంటాం కదా, అలా వీటికి కూడా డ్రైన్ హోల్స్ అనేది ఉండాలి. ఎక్స్ట్రా వాటర్ అనేది బయటకు వచ్చేలాగా ఉండాలి. అంతేకాకుండా ఇలా సైడ్కి కూడా ఇలా సిజర్స్ తోటి చిన్న ఘాట్లు అనేది పెట్టుకుంటున్నాను. ఎందుకు ఇలా పెట్టుకుంటున్నానంటే ఇందులో నేను కిచెన్ వేస్ట్ అనేది వేయబోతున్నాను. కిచెన్ వేస్ట్ వేసినప్పుడు దానికి కొంచెం గాలి తగలాలి. అంతేకాకుండా అది స్లోగా డికంపోజ్ అయ్యేటప్పుడు ఒక లిక్విడ్ అనేది వస్తుందన్నమాట. ఆ లిక్విడ్ అనేది బయటికి రావడానికి నేను ఇక్కడ రెండు వైపులా హోల్స్ అనేది పెట్టుకుంటున్నాను. అంటే దాదాపు కవర్కి మొత్తం హోల్స్ అనేది పెట్టుకున్నానండి. చిన్న చిన్న హోల్స్ అనేది పెట్టుకోండి, పెద్ద పెద్దగా అవసరం లేదు. ఇలా కంప్లీట్గా అన్ని పెట్టేసుకున్నాను. ఆ తర్వాత ఇందులో మనము కిచెన్ వేస్ట్ పెట్టుకోవచ్చు. అంతేకాకుండా ఇది చిన్న ప్లాంటర్గా మార్చుకొని ఒక బుజ్జి గ్రో బ్యాగ్గా కూడా మార్చుకొని మనము మొక్కలు అనేది ఇందులో నాటుకోవచ్చు. అయితే నేను ఇక్కడ ఏం చేస్తున్నానంటే ఇందులో డైరెక్ట్గా కిచెన్ వేస్ట్ అనేది వేసుకోబోతున్నాను. మొక్కలు పెంచే ప్రతి ఒక్కరూ కిచెన్ వేస్ట్ తోటి compost ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకోవాలి. అది మీరు ఎలాగైనా ప్రిపేర్ చేసుకోండి, ఏదో ఒక విధంగా మొక్కలకి అనేది ఇవ్వడానికి ట్రై చేయండి. వీలైనంత వరకు మన ఇంట్లో నుంచి కిచెన్ వేస్ట్ అనేది బయటికి వెళ్లకుండా చూసుకోవాలి. అది మన అందరి బాధ్యత.
ఇక్కడ నేను ఒక ప్లాస్టిక్ బాక్స్లో ఈ రోజు వచ్చిన కిచెన్ వేస్ట్ మొత్తం కలెక్ట్ చేసుకున్నానండి. కిచెన్ వేస్ట్లో మనము ఏమేమి తీసుకోవచ్చు అంటే ప్రతి ఒక్కటి తీసుకోవచ్చు. ఒక్క నాన్ వెజ్ ఐటమ్స్ తప్ప అన్ని ఐటమ్స్ అనేది మీరు వేసుకోవచ్చు. ఇక్కడ చూసారు కదా, చింతపండు పిప్పి కూడా ఉందనమాట. అంటే మనం రసం తీసిన తర్వాత పల్పు ఉంటుంది కదా, అది కూడా తీసుకున్నాను. వెజ్ అయినా అన్ని ఐటమ్స్ తీసుకోవచ్చు. అయితే ఎగ్షెల్స్ మాత్రమే తీసుకోండి. నాన్ వెజ్లో మాత్రం బోన్స్ ఉంటాయి కదా, వాటిని మాత్రం అసలుకి ఈ కంపోస్టింగ్ ప్రాసెస్లో యూస్ చేసుకోకూడదు. ఎందుకంటే అవి కొన్ని సంవత్సరాల టైం పడుతుంది, అది ఈజీగా డీకంపోజ్ అనేది అవ్వదు కాబట్టి వాటిని అవాయిడ్ చేయండి. ఇలా ఎగ్షెల్స్ మాత్రం మీరు చక్కగా యూస్ చేసుకోవచ్చు, టీ పౌడర్ యూస్ చేసుకోవచ్చు. మిగిలిన చెద్దన్నాన్ని కూడా ఇందులో వేసుకోవచ్చు, అవి కూడా చక్కగా డీకంపోజ్ అవుతాయి. అయితే వెయ్యకూడనివి ఏంటంటే బ్రెడ్ ఐటమ్స్ అలాంటివి మాత్రం వేయకండి, ఎందుకంటే కొంచెం స్మెల్ వస్తుంది. అంతేకాకుండా పురుగులు అనేది కూడా ఎక్కువగా వస్తాయి కాబట్టి మీకు కొంచెం అలవాటు అయిన తర్వాత అలాంటి ఐటమ్స్ కూడా వేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, నాన్ వెజ్ ఐటమ్స్ మాత్రం వేయకండి. ఇలా వచ్చిన కిచెన్ వేస్ట్ మొత్తం వేసుకోవచ్చు. ఫ్రూట్ పీల్స్, వెజిటేబుల్ పీల్స్ అన్నీ వేసుకున్న తర్వాత పైన నుంచి కోకోపీట్తో అయినా లేదంటే ఇలా మట్టితో అయినా సరే కవర్ చేసుకోవాలి. ఎందుకు ఇలా కవర్ చేసుకోవాలంటే ఇలా కవర్ చేయడం వల్ల పురుగులు, దోమలు, ఈగలు అనేది రావు. అంతేకాకుండా మనము ఎంత కిచెన్ వేస్ట్ తీసుకున్నామో ఈక్వల్ రేషియోలో డ్రై వేస్ట్ కూడా తీసుకోవాలన్నమాట. ఇలా కొంచెం మట్టి వేసుకున్న తర్వాత మీ దగ్గర ఎండిపోయిన ఆకులను వేసుకోవచ్చు, లేదంటే కార్డ్బోర్డ్ పేపర్స్ అయినా సరే ఏదైనా సరే వేసుకోవచ్చు, లేదంటే కోకోపీట్ అయినా సరే యూజ్ చేయొచ్చు. అయితే ఇక్కడ నేను కొంచెంగా మాత్రమే మట్టి యూజ్ చేస్తున్నానండి. మళ్ళీ తర్వాత కొంచెం కోకోపీట్ అయినా లేదంటే ఎండిపోయిన ఆకులైనా సరే వేస్తాను. ఎందుకంటే ఎక్కువగా లిక్విడ్ అనేది బయట రాకుండా ఉండాలంటే ఆ తేమని ఈ డ్రై మెటీరియల్ అనేది తీసుకోవాలన్నమాట. అందుకని ఈక్వల్ రేషియోలో మీరు డ్రై మెటీరియల్ కూడా యూజ్ చేయండి. ఇలా వేసిన తర్వాత మీరు ఏదైనా సరే మొక్క కొంచెం దూరంగా, అంటే స్టెమ్కి దూరంగా పెద్ద సైజ్ పాట్లో, అంటే ఇలాంటి టబ్లో అయినా సరే పెట్టుకోవచ్చు. అయితే ఇది పెట్టడం వల్ల ఎటువంటి యూజెస్ ఉన్నాయంటే ఇది స్లోగా డీకంపోజ్ అయినప్పుడు ఒక లిక్విడ్ అనేది వస్తుందన్నమాట. ఆ లిక్విడ్ అనేది మట్టిలో కలిసినప్పుడు మొక్కలకి మంచి బలాన్ని అనేది అందిస్తుంది. ఇక్కడ నేను కొంచెంగా వాటర్తో తడుపుకుంటున్నానండి. మీరు మళ్ళీ మళ్ళీ తడపాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మనం వాటర్ మిలన్ అనేది ఎక్కువగా వేసాం కాబట్టి అందులో తేమ శాతం అనేది పర్ఫెక్ట్గా సరిపోతుంది. కాకపోతే పైన కొంచెం డ్రై అయినప్పుడు మాత్రమే కొంచెంగా వాటర్ అనేది స్ప్రింకిల్ చేయండి. అది 10 డేస్కైనా 15 డేస్కైనా కొంచెంగా పైన నుంచి కొంచెం అంటే కొంచెం మాత్రమే వాటర్ అనేది స్ప్రింకిల్ చేయండి. ఎక్కువగా తడిగా ఉంటే మాత్రం కంపోస్టింగ్ ప్రాసెస్ అనేది కొంచెం స్లో అవుతుంది, సాలిడ్ ఫామ్లో మారడానికి కొంచెం టైం అనేది ఎక్కువగా తీసుకుంటుంది అనమాట. అయితే ఇక్కడ ఒక విషయం గుర్తుంచుకోండి, ఇది వీలైనంత వరకు కొంచెం స్టెమ్కి దూరంగా పెట్టుకోవాలి. ఎందుకంటే ఇది కొంచెం పెద్ద కవర్ కాబట్టి నేను కొంచెం టబ్లో పెట్టుకుంటున్నాను. అదే మీరు ఇక్కడ చిన్న పాట్లో పెట్టుకోవాలనుకుంటే మాత్రం చిన్న సైజు బాటిల్లో వేసి పెట్టుకోవాలి. అది బాటిల్లో ఎలా పెట్టుకోవాలో కూడా నేను వీడియోలో చూపిస్తాను. అంతకు ముందుగా మీకు ఇంకొక టిప్ కూడా చెప్తాను.
ఇక్కడ కంపోస్టింగ్ ప్రాసెస్ అవ్వడానికి మనకి మినిమం 3 మంత్స్ అని పడుతుంది. అయితే సమ్మర్ సీజన్ కాబట్టి 1 లేదా 1.5 మంత్కి పర్ఫెక్ట్గా మనకి సాలిడ్ ఫామ్ అనేది రెడీ అయిపోతుంది. అంటే సాలిడ్ compost అనేది రెడీ అయిపోతుంది. అది ఎలా ఉంటుందంటే పొడి పొడిగా ఉంటుందండి, తేమ శాతం ఉండదు, పురుగులు అనేది అసలు ఉండనే ఉండవు. నేను వాటికి సంబంధించి చాలా వీడియోలు చేశాను, ఒకసారి చెక్ చేయండి. ఇక్కడ మనం పై వరకు నింపుకున్నాం కదా, అది ఫుల్లీ డీకంపోజ్ అయినప్పుడు హాఫ్ వరకు వచ్చేస్తుంది అనమాట. అంటే చక్కగా డీకంపోజ్ అయిపోతుంది. మనం వేసుకున్న కిచెన్ compost అనేది పర్ఫెక్ట్గా డీకంపోజ్ అయిపోయి బ్లాక్ కలర్లో సాలిడ్ compost అనేది తయారైపోతుంది. ఇలా హ్యాండిల్ చేయడానికి కూడా చాలా ఈజీగా ఉంటుందండి. 1.5 మంత్ తర్వాత ఇందులోనే మీరు కొంచెంగా సాయిల్ వేసి మొక్కలు అనేది నాటుకోవచ్చు. ఎందుకంటే మళ్ళీ వీటికి ఎక్కువగా మన ఫర్టిలైజర్స్ అనేది ఇవ్వని అవసరమే ఉండదు. ఎందుకంటే కిచెన్ వేస్ట్ అనేది పర్ఫెక్ట్గా compost అయిపోయింది కాబట్టి అది ఫర్టిలైజర్గా మారిపోతుంది. సాయిల్ కూడా చాలా లైట్ వెయిట్గా ఉంటుంది. ఇందులో మట్టి వేసుకొని మీరు ఏ మొక్కలైనా సరే చక్కగా నాటుకోవచ్చు. అయితే గులాబీలు మాత్రం నాటకండి, వాటికి కొంచెం కేర్ అనేది ఎక్కువగా తీసుకోవాలి. మిగతా ఏ మొక్కలు నాటుకున్నా కూడా చక్కగా బ్రతుకుతాయి. ఫర్టిలైజర్స్ కూడా అవసరం లేకుండా చాలా అంటే చాలా హెల్తీగా బ్రతుకుతాయి. మరి బాటిల్ compost గురించి చెప్తానన్నాను కదా, బాటిల్ compost ఏంటంటే ఒక ప్లాస్టిక్ బాటిల్ తీసుకొని వాటిని ఇలా కట్ చేసుకోండి. అలా కట్ చేసుకున్న తర్వాత మన ఇంట్లో నుంచి వచ్చే కిచెన్ వేస్ట్ని, అంటే డైలీ వచ్చే కిచెన్ వేస్ట్ని ఇందులో వేసుకోవచ్చు అనమాట. అయితే ఇది ఎలా యూజ్ అవుతుందంటే ఇంతకు ముందు లాగానే ఇందులోంచి లిక్విడ్ అనేది మొక్కలకి అనేది మెల్లిమెల్లిగా మట్టిలో కలుస్తూ ఉంటుంది, మంచి ఫర్టిలైజర్గా మారుతుంది. అది కొంచెం కాన్సన్ట్రేటెడ్ ఫామ్ ఉంటుందండి. డైలీ వాటర్ మాత్రం తప్పకుండా ఇవ్వాలన్నమాట, లేదంటే మొక్కలకు కొంచెం హాని జరిగే ఛాన్సెస్ ఉంటుంది. ఇలా కిచెన్ వేస్ట్ అన్నీ వేసుకున్న తర్వాత ఆ లిక్విడ్ అనేది వస్తూ ఉంటుంది. ఆ తర్వాత కొన్ని రోజుల తర్వాత మళ్ళీ సాలిడ్ ఫామ్ అనేది compost అనేది పర్ఫెక్ట్గా ప్రిపేర్ అయిపోతుంది అనమాట. ఈ బాటిల్ compost నేను చాలా సంవత్సరాల నుంచి వాడుకుంటున్నానండి. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా లేవు. చక్కగా మొక్కలు హెల్తీగా బ్రతుకుతాయి. ఏ సీజన్లో అయినా సరే చక్కగా మీరు ఈ టిప్ని యూజ్ చేయవచ్చు. అయితే ఇక్కడ ఒక విషయం గుర్తుంచుకోండి, ఇండోర్ ప్లాంట్స్కి మాత్రం ఈ టిప్ అనేది ఫాలో అవ్వకండి, వాటికి ఎక్కువగా న్యూట్రియంట్స్ అనేది అవసరం పడవు. అంతేకాకుండా పెద్ద సైజ్ పాట్లో అయితే కొంచెం మీడియం సైజ్ బాటిల్ని యూజ్ చేయండి. అదే చిన్న సైజ్ పాట్ అయితే చిన్న బుజ్జి బాటిల్ని యూజ్ చేయండి. మరి నేను చూపించిన టిప్ నచ్చితే మీరు కూడా తప్పకుండా ఫాలో అవ్వండి. వేస్ట్ వాటర్ బాటిల్స్ అయినా లేదంటే ఇలాంటి వేస్ట్ కవర్స్లో అయినా సరే ఏదో ఒక విధంగా కిచెన్ వేస్ట్ని మొక్కలకి అందించే విధంగా చూసుకోండి. వీడియో నచ్చితే మర్చిపోకుండా లైక్ చేయండి, వీలైతే కనీసం ఒకరికైనా షేర్ చేయండి. నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.